స్థానిక పెదరైలు వీధిలోనున్న District Ex Service Man Federation office ఆవరణలో ఆంధ్రప్రదేశ్ సైనిక వెల్ఫేర్ డైరెక్టర్ విశ్రాంత బ్రిగేడియర్ వి వెంకటరెడ్డి District Ex Service Man Federation ఆధ్వర్యంలో జిల్లా మాజీ సైనికులు మరియు వీరనారీమణుల చేతుల మీదుగా ఘనంగా సత్కారం చేసినట్లు జిల్లా అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకం తెలిపారు. గత నాలుగు సంవత్సరాల నుండి డైరెక్టర్ ఎన్నో వెల్ఫేర్ అంశాలు మాజీ సైనికులకు, వీర నారీమణులకు మరియు వారి కుటుంబ సభ్యులకు మరింత చేరువ అయ్యేలా, ముఖ్యంగా పెన్షన్లు కానీ, సైనిక పిల్లలకు స్కాలర్షిప్లు కానీ, వికలాంగ వికలాంగులకు, వికలాంగ సైనికులకు స్పెషల్ పెన్షన్లు కానీ, ఫిజికల్ క్యాజువాలిటీ విడోస్కి ఆర్థిక సహాయం కానీ, ఇంకా ఎన్నో పథకాలను సమకూర్చారని మరియు director motto service before self అని అధ్యక్షులు వివరించారు. ఈ కార్యక్రమం District Ex Service Man Federation అధ్యక్షులు పూర్ణచంద్రరావు కటకంతో పాటు చైర్మన్ విశ్రాంత group captain P Eswararao, honorary chairman S S L Murthy, జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ శ్రీమతి ఏ శైలజ, vice president V Suryanarayana, general secretary P Muralidhararao, assistant general secretary S Ramakrishna, కోశాధికారి ఎం సింహాచలం, హానరరీ ప్రెసిడెంట్లు yes Lakshmanarao, Tarra Krishnarao, executive members D Vasudevarao, B Rambabu, K Rajasekhar, K Rama Hari K Rajendra Prasad, చిన్ K Rajendra Prasad, Chintu Ramarao, M Nagabhushanarao, S Appal Suri, P Srinivasarao, భారీ సంఖ్యలో మాజీ సైనికులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాను. మనం ఐడియాస్ తోటి వాళ్ళకి చెప్పగలుగుతాము. ఆన్ గ్రౌండ్ ఎవరు చేస్తారో you know వాళ్ళు జిల్లా వాళ్ళే చేయగలుగుతారు. సెకండ్ థింగ్, మనము ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్ని మనం తిట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే మనం వచ్చే పరిస్థితి ఏంటి, మనం సర్వీస్ చేయడంలో ఎంతో కఠినమైన పరిస్థితి నుండి మనం వస్తాము. ఆ డిసిప్లిన్ అది లేకపోతే అవి సక్సెస్ అవ్వవు. సైచన్లో కూర్చొని సన్ కూడా మేజరే ఉన్నాడు, రాష్ట్రీయ రైఫిల్స్లో ఉన్నాడు. తనున్న ప్లేస్లో ప్రతి ఐదు రోజులకు ఒక చోటుకు వెళ్ళి క్యాంప్ చేస్తున్నాడు. బాత్రూమ్ లేదు, ఏం లేదు. ఇంకొక చోట టెన్ డేస్ ఉండాలి, అక్కడ ఉండే మూవ్ అయ్యి వెళ్ళాలంటే ఆ కచ్చ ద్వారా రేషన్ పంపిస్తున్నాడు. ఒక్కొక్క చోట అదేంటి ఆ కాశ్మీరీస్ డోక్స్ ఉంటాయి కదా, దొరుకుతాయి. లేకపోతే ఓపెన్లోనే స్లీపింగ్ బ్యాగ్స్ తోటి మిలిటెంట్స్ కంటే ముందర మనం ఇప్పుడు పరిస్థితి అలా ఉంది. అలాంటి పరిస్థితి మనం వస్తాం కాబట్టి మనకు ఇక్కడ వ్యవస్థను చూసి మనకు ఫ్రస్ట్రేషన్ రావటం ఇది న్యాచురల్. కానీ మన సివిల్లో వాళ్ళకి తెలియదు ఆ విషయము, అదొకటి.